శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. 2026వ సంవత్సరం మీనరాశి వారి యొక్క రాశిఫలం వచ్చినటువంటి ఫలితం 5. బుధుడికి సంబంధించినటువంటి ఫలితం ఇది. ఓ వైపేమో జన్మరాశి జన్మలగ్నంలో శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి సంచారం, మరో దశ రాహు సంబంధమైన స్థితిగతులు. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించిన ఫలితం. కొన్ని సందర్భాల్లో కెరియర్కు సంబంధించిన అంశాలు, వృత్తి ఉద్యోగం వ్యాపార సంబంధమైన అంశాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ విరామం విశ్రాంతి లేకుండా మీరు ప్రయాణం చేయటం, విరామం విశ్రాంతి లేకుండా పని చేయటం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మీ శరీరాన్ని రోగ నిరోధక శక్తిని తగ్గించటం, హార్మోన్స్ లేదా విటమిన్లకు సంబంధించినటువంటి ఇన్బ్యాలెన్స్, మీ జీవన శైలిలో వచ్చినటువంటి మార్పుల్ని హఠాత్తుగా తట్టుకోలేకపోవటం. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం మీనరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి వృత్తి ఉద్యోగం ఒకవైపు, ఆరోగ్యాన్ని మరోవైపు సమన్వయం చేసుకోవటంలోనే ఈ సంవత్సరంలో అనుకూలవంతమైన ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కుటుంబపరమైన అంశాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన స్థితిగతులు, అనుకూలవంతమైనటువంటి అంశాలన్నీ కూడా ద్వితీయ అర్థం చాలా అనుకూలవంతంగా ఉంటాయి. సమన్వయంతో భావోద్వేగాల్ని నియంత్రించుకోవడంతో మీరు వైవాహిక జీవితంలో అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. తొందరపాటు చర్యల వల్ల అవ్వచ్చు, తొందరపాటుగా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల వైవాహిక జీవితం అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటతో పాటు తొందరపాటుగా మీరు చేసేటువంటి కొన్ని చర్యలు ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది.
రహస్యమైనటువంటి మిత్రుడు, రహస్యమైనటువంటి సంభాషణ వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. అపోహలు, అపార్థాలకు తావివ్వకుండా ఉండేటువంటి ప్రయత్నాన్ని కూడా మీరు తప్పకుండా చేయాలి. మరోవైపు సంతాన సంబంధమైనటువంటి స్థితిగతులు, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో మీరు ఆలోచించేటువంటి ఆలోచనకి సంతానం అవ్వచ్చు, కుటుంబ సభ్యులు తీసుకునే నిర్ణయాలు ప్రతికూలంగా ఉండటం మానసికమైనటువంటి వ్యధకి కారణమవుతాయి. వాళ్ళ యొక్క సంక్షేమం కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము మీరు బరువు బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు వేరొక రకంగా ఉండటం మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అంశంగా చెప్పబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి జాతకులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అత్యద్భుతంగా ఉంటూ ఉంటాయి. కానీ ఆరోగ్యపరమైన అంశాల్లో శరీరంలో నీటి శాతం తగ్గిపోతూ ఉండటం, వృక్కములు లేదా గ్రంథులు, ఇతరత్రా వీటికి సంబంధించినటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల ఆరోగ్యంలో ఇబ్బంది ఏర్పడటం లేదా ఏదైనా ఒక శస్త్రచికిత్స జరగటం అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వేగంగా నడిపే వాహనాలు అవ్వచ్చు, వేగంగా నడుస్తున్న పరిస్థితులు వెళ్ళవచ్చు, కింద పడటం, దెబ్బలు తాకటం, ఎముకలు, కండరాలు, కీళ్ళు, తల భాగానికి సంబంధించినటువంటి అనారోగ్యం లేదా దెబ్బలు తాకేటువంటి అంశం ఉంది. కాబట్టి ప్రయాణాలు వేగవంతంగా నడిచేటువంటి ప్రక్రియల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. విటమిన్ లేదా హార్మోన్ల యొక్క ఇన్బ్యాలెన్స్ మీ శరీరంలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాతావరణ పరిస్థితులని అనుసరించి మీకు సంబంధించిన విశ్రాంతి అవ్వచ్చు, ఆహారాన్ని నియంత్రించుకొని తీసుకోవటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమవుతుంది. ప్రథమార్థం మొత్తం కూడా మారుతున్న గ్రహగతుల్ని అనుసరించి ఇలాంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి సంవత్సరంలో ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంటుంది. భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం వల్లే అనుకూలవంతంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి అయితే విద్యార్థిని విద్యార్థులకు ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అనుకూలవంతంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి తగ్గిపోవటం లేదా పరీక్షలు రాస్తున్న సమయంలో అనారోగ్యం పాలవటం, మతి మరుపు కారణాల వల్ల సరైనటువంటి ఉత్తీర్ణత పొందలేనటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. విదేశీ ప్రయాణం కోసం కానీ, విదేశాల్లో ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీల్లో చదవటానికి ప్రయత్నం చేస్తున్న విద్యార్థిని విద్యార్థులకి ఇది యోగదాయకమైనటువంటి కాలం. నిరుద్యోగులకి ద్వితీయార్థంలో ఉద్యోగం లభిస్తుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి సమయం. ద్వితీయార్థం అత్యంత అనుకూలవంతంగా ఉంది. కళ్యాణ గడియలు తప్పకుండా నడిచేటువంటి అవకాశం ఉంటుంది. తీక్షణమైనటువంటి ఏలినాటి శని ఒకవైపు, రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు, ప్రత్యేకించి కొన్ని గ్రహాల యొక్క గోచారవశాత్తు వాటి యొక్క మార్పు అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క అనుకూలత అవసరం ఉంటుంది. కాబట్టి గురుచరితని పారాయణ చేయటం మంచిది. ప్రత్యేకించి మహాకాలభైరవ రక్షణ మెడలో ధరించటం, పంచముఖి రుద్రాక్షను మెడలో ధరించటం ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం పొందేటువంటి అవకాశం కనపడుతుంది. గురుదేవతా స్వరూపాల్లో దత్తాత్రేయ స్వామి వారు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు లేదా దక్షిణామూర్తి, ఇటువంటి సద్గురువులని ఆశ్రయించిన, సద్గురు చరితని పారాయణ చేసిన జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయి కష్టాలు తొలగి అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. 2026వ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 5 బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో పంచమ స్థానం, సంతాన స్థానం, అదృష్ట స్థానంలో శని భగవానుడి యొక్క విశేషవంతమైనటువంటి పరిస్థితి మనకు తెలుసు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడు. కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలను మనం చూస్తుంటాం. వివాహ జీవితంలో జీవిత భాగస్వామి లేదా కుటుంబానికి సంబంధించి కొంతమంది వ్యక్తుల యొక్క అతి జోక్యం మీ స్వతంత్ర భావాలకి ఇబ్బంది కలిగిస్తుంది. స్వతహాగా ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరేమనుకుంటారో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయోనన్న మానసికమైన ఆందోళన మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది.
దైనందిన జీవితంలో స్వతంత్రపూరితమైనటువంటి వ్యక్తులైనటువంటి మీరు ప్రతి విషయంలో జీవిత భాగస్వామి నిర్ణయం లేదా వారి తరఫు బంధువర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులతో ఖచ్చితంగా చర్చలు జరిపి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కొన్ని ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా వస్తాయనుకున్నటువంటి పెట్టుబడులు అవ్వచ్చు, ఆదాయానికి మార్గాలు అవ్వచ్చు, లేదా తప్పనిసరిగా సహాయం చేస్తారనుకున్న వ్యక్తులు ఎందుకో తెలియదు కాలాంతరంలో ఇవన్నీ కూడా వాయిదా పడతాయి. ధనం చేతికందక, అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళలేక, కాలం ఏమైనా స్తంభించిందా, వేరొక రకమైనటువంటి పరిస్థితుల వల్ల ఏమైనా మన పరిస్థితులు ముందుకు వెళ్ళలేకపోతున్నాయా, దీనికి గల కారణం ఏంటో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మీరుంటారు. సంతోషంగా ఉన్నామన్నటువంటి మాటే తప్ప ఎందుకో తెలియదు మానసికమైనటువంటి ప్రశాంతతని పోగొట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకు సంబంధించి సంతానపరమైనటువంటి అంశాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మరికొంతకాలం వేచి చూడాల్సిన పరిస్థితి. అదృష్ట స్థానమైనటువంటి పంచమంలో శని భగవానుడి కారణంగా ఎంతో కృషి చేస్తే తప్ప, ఎంతో ప్రయత్నం చేస్తే తప్ప అనుకూలవంతమైనటువంటి ఫలితం రాకపోవటం, ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణ పడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఆదాయం లేదని కాదు, కానీ వచ్చినటువంటి ఆదాయానికంటే కూడా ఖర్చులు అధికమైపోవటం, జీవితంలో ఉన్నతమైనటువంటి లక్ష్యం కోసం అవ్వచ్చు, జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మీరు చేసే ఒక గొప్ప ప్రయత్నం కోసం సంపాదించినటువంటి ప్రతి రూపాయిని పెట్టుబడిగా పెట్టడం, జీవిత లక్ష్యం ఇంకా సుదూరంగా ఉండటం వల్ల కుటుంబ జీవితం కూడా సౌకర్యవంతంగా లేక విరామం విశ్రాంతి లేని ఆలోచనలు, విరామం విశ్రాంతి లేని ప్రయాణాలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎవరైతే మనకు బాసటగా ఉంటారో, ఎవరైతే మనల్ని బాధలు పంచుకునేటువంటి వ్యక్తులుగా మనం భావన చేస్తుంటామో, ఏ వ్యక్తి అయితే తప్పనిసరిగా మీకు సహాయం చేసే స్థితిగతుల్లో ఉంటారో వాళ్లతో మీకు అకారణంగా విరోధం ఏర్పడుతుంది. వాళ్ళు సహాయం చేయకపోగా మీకు ప్రతికూలంగా వ్యవహరించడం మానసికమైనటువంటి వ్యధకి, వేదనకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా కాలంలో జరిగే మార్పుల వల్ల మంచి జరుగుతుంది అనుకున్నటువంటి చోట కూడా ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మొండితనం, పట్టుదలతో కూడినటువంటి మీ ప్రయత్నాల వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో కొత్త ప్రణాళికలతో కొత్త వనరుల కోసం మళ్ళీ అన్వేషణ మొదలు పెడతారు. సంవత్సరంలోని ద్వితీయార్థంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. శిరస్సుకు సంబంధించినటువంటి, కాలికి సంబంధించినటువంటి కండరాలు లేదా ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అవకాశం ఉంది. సైబర్ క్రైమ్ వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ధనము, విలువైనటువంటి పత్రాలు, బ్యాంకింగ్ సంబంధించినటువంటి వ్యవహారాల్ని మీకు మీరుగా చూసుకోవటం వల్ల అనుకూలం. సెంటిమెంట్ వస్తువుల్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది. ఒక చిన్న వాహన ప్రమాదం వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. స్టాక్ మార్కెట్లు అవ్వచ్చు, జూదం అవ్వచ్చు, ఇలాంటి కొన్ని రకాలైనటువంటి వ్యసనాల వల్ల ఆర్థికంగా నష్టాన్ని చవిచూసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వృశ్చిక రాశి జాతకులు 2026వ సంవత్సరంలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టబోయే ముందు ఏ అంశానికని దీన్ని మనం ఖర్చు చేస్తున్నాం, ఇది సద్వినియోగం అవుతుందా లేక దుర్వినియోగం అవుతుందా ఆలోచించి నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఆదాయంలో సింహభాగాన్ని మీకు మీరుగా మీకు సంబంధించినటువంటి భవిష్యత్తు కోసం, జీవిత లక్ష్యం కోసం ఎక్కువగా పెట్టుబడి పెట్టడం, జీవిత లక్ష్యం మరింత సుదూరంగా ఉండటం మీ యొక్క ఆవేదనకి కారణమయ్యేటువంటి అంశం. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ విపత్కరమైనటువంటి పరిస్థితులు అంటే అనుకూలవంతమైన అంశాలు కనిపిస్తున్నాయి. ఈ అనుకూలవంతమైనటువంటి సజావుగా ఉండే పరిస్థితులను సాధించడానికి కొంత సమయం పడుతుంది. కొన్ని భావోద్వేగాల్ని నియంత్రించుకోవాలి. కాలం కూడా అనుకూలించాలి. కాబట్టి కొంచెం మౌనంగా ఉండటం, భావోద్వేగాలను త్యజించి వాటిని నియంత్రించుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని, ఫలితాల్ని మనం తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి అంశాల కంటే కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి, ఉద్యోగం, వివాహం, ప్రత్యేకించి వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నాన్ని జాగ్రత్తతో ఆలోచించటం, జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల వల్ల సానుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది.
వృశ్చిక రాశి జాతకులు రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి పదవీ ప్రాప్తి రావటం ఆలస్యం అవ్వచ్చు. సమాజంలో ఉన్నటువంటి వ్యతిరేకత అవ్వచ్చు. సమాజానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి అంశాలు అవ్వచ్చు. మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. ఏకాగ్రతతో కూడినటువంటి జ్ఞాపక శక్తితో విద్యను అభ్యసించడం వల్ల సరైనటువంటి ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంతం, దూరదేశం, విదేశాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలవంతమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వారికి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వివాహం కూడా సిద్ధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాన్ని కలిగి ఉండటం వల్ల సహాయం చేయవలసినటువంటి వాళ్ళు కూడా సమయానికి సహాయం చేయకపోగా వాళ్ళ నుండి కూడా ప్రతికూలతలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో కాలం కలిసి రానప్పుడు కర్ర కూడా పాముగా కాటు వేస్తుందని పెద్దలు అన్నట్టుగా మనకు అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు కూడా ప్రతికూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.